ఇంకా భూమి మెడలో తాళి చూసి శరత్చంద్ర కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఎవరు కట్టారంటే గగన్ బాబు కట్టాడు నాన్న అని చెప్పిన వెంటనే ఇంక తాళి తెంపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంక శరత్చంద్ర ఇంక తాళిని పట్టుకుంటాడు గట్టిగా తెంపేయడానికి అని చెప్పి. అప్పుడే కేపీ ఇంకా మీరా మెడలో తాళి పట్టుకొని శరత్చంద్ర నువ్వు భూమి మెడలో తాళి వదలకపోతే నేను ఇక్కడ మీరా మెడలో తాళి తెంపేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా భూమి ఇలా చూస్తూ ఉండిపోద్ది షాక్లో. ఇంకా మీరా అయితే వదలండి వదలండి అని, నాకు కాదు మీ అన్నయ్యకి చెప్పు భూమి మెడలో తాళి వదలమని చెప్పి అని చెప్పి అన్న వెంటనే అన్నయ్య అనుకొని ఇలా చూస్తుంది. నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా కేపీ నీకు అని చెప్పి అంటే, నువ్వు ఎప్పుడైనా భూమిని ఏదైనా చేద్దాం అనుకున్నా తన మెడలో తాళిని ఏదైనా చేద్దాం అనుకున్నా ఇదే చేస్తాను, ఇదే రిపీట్ అవుతుంది అని చెప్పి కేపీ కూడా వార్నింగ్ ఇస్తాడు. ఇంకా అపూర్వ, నక్షత్ర, అక్కడ ఉన్న చెర్రీ వీళ్ళందరూ కూడా ఇలా చూస్తూ ఉంటారు ఏం జరుగుతుందో అని చెప్పి. ఇంకా శరత్చంద్ర అయితే తెగ కోపంతో ఊగిపోయి భూమిని చేయి పట్టుకొని కారు ఎక్కించి గగన్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్తాడు లాక్కుంటాను. ఇంకా గగన్ గగన్ అని పిలిచిన వెంటనే శారద ఇంకా పూర్ణి శివ అందరూ బయటకు పరిగెట్టుకుంటూ వస్తాడు. గగన్ కూడా మెట్లు దిక్కుని వస్తూ ఉంటాడు. నువ్వు దీని మెడలో తాళి కట్టావు కదా అందుకని చెప్పి అని చెప్పి అన్న వెంటనే ఇంకా గగన్కి రా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు నైట్ ఏం జరిగిందా అని చెప్పి. ఇంకా అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి అమ్మవారి దగ్గర గగన్ భూమి మెడలో తాళి కట్టడం ఇవన్నీ కలిపి. ఇంకా అప్పుడే శరత్చంద్ర ఇంకా అరుస్తూ ఉంటాడు, నువ్వు దీని మెడలో తాళి కట్టావు కదా ఇంకా నాకు చంపేద్దాం అనుకున్నాను కానీ ఇంకా నాకు భూమి బతుకున్నా కూడా చచ్చిపోయినట్టే లెక్క అని చెప్పి చెప్తా ఉంటాడు. ఇంకా గగన్తో అయితే గగన్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. శారద అయితే ఇంకా టెన్షన్లో అలా చూస్తూ ఉంటుంది. అక్కడున్న పూర్ణి శివ కూడాను. ఇంకా భూమిని పట్టుకొని ఒక్కసారి ఇలాగ లాగి గగన్ కాళ్ళ మీద పడేస్తాడు. ఇంకా నువ్వు నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం, దీన్ని చంపుకుంటావో లేకపోతే ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుంచి ఇంకా భూమిని అక్కడ కింద పడేసి ఇంకా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి శరత్చంద్ర అయితే. ఇంకా భూమిని అలా చూస్తూ ఉంటాడు గగన్ అయితే ఏం జరుగుతుందో అని చెప్పి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. దయించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.